అంతర్జాతీయ మాతృభాష దినోత్సవం సందర్భంగా
నువ్వు వాయిస్ ఇస్తలేవు సార్.
రెండు వేల ఇరవై రెండులో మాత్రమే పుస్తకాలు కొనుగోలు చేశారు. అంతకుముందు అంత నుంచి ఇప్పటి వరకు పుస్తకాలు కొనుగోలు చేయలేదు. రచయితలు పుస్తకాలు కొనుగోలు ప్రచురించిన పుస్తకాలను గ్రంథాలయాలు కొంటేనే కానీ దానికి దేశమంతా వ్యాప్తి జరుగుతుంది. కాబట్టి అటువంటి గ్రంథాలయాలు పుస్తక కొనుగోలు చేసే గ్రంథాలయ పునరుద్ధరణ జరగాలి. జిల్లాలకు గ్రంథాలయానికి చైర్మన్లు కూడా నియమించవలసిన అవసరం ఉంది. అంతేకాకుండా మనకు తెలుగు విశ్వవిద్యాలయం, ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నటువంటి తెలుగు విశ్వవిద్యాలయాన్ని అక్కడ పొట్టి శ్రీరాములు విశ్వవిద్యాలయంగా ప్రకటించుకున్నారు. కానీ మనకు తెలుగు విద్యా విశ్వవిద్యాలయం అనేది రాష్ట్రానికి లేదు. అది కూడా ఏర్పాటు చేయవలసింది. అంతేకాకుండా అధికార భాష సంఘం తొమ్మిది నెలలైనా కానీ అధికార భాష సంఘాన్ని ఇంతవరకు నియమించలేదు. అధికార భాష సంఘాన్ని పునరుద్ధరించి వాటి యొక్క భాష కొరకు కృషి చేయవలసింది. ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉన్నట్లయితే మేధావులంతా కోరుతున్న విధంగా ఐదవ తరగతి వరకు ప్రాథమిక విద్యను తెలుగులోనే బోధించాలి అన్నటువంటి నినాదాన్ని ప్రభుత్వం వెంటనే అమలు చేయాలి. ఆ విధమైన అవసరం ఉంది. తెలుగులోనే మాట్లాడదాం, తెలుగులోనే తెలుగు కనపడాలి, వినపడాలి అనే విధంగా మనం అంతా కృషి చేస్తున్నప్పుడు ఈ భాష అభివృద్ధి చెందుతుంది. త్వరలోనే అకాడమీలను, అధికార భాష సంఘాన్ని పునరుద్ధరించి మేలు చేయాలని కోరుకుంటున్నాం. ఈనాడు ఇక్కడ వచ్చినటువంటి అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. తెలుగు మాత్ర సమ భాష సందర్భంగా ఈనాటి ముఖ్య అతిథి సాధు గోపాలకృష్ణ గారు రోటరీ క్లబ్ గవర్నర్గా వారు ప్రొద్దుటూరులో ఉండడం మా అదృష్టంగా భావిస్తున్నాము.
గవర్నర్ గవర్నర్
వారు ముఖ్య అతిథి, వారు ఈనాటి సమావేశంలో మాట్లాడతారు.
ఇబ్బంది ఉంది, ఏం లేదు కదా.
తెలుగు భాషాభిమానులందరికీ అంతర్జాతీయ మాతృభాషా దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు మీరందరూ ఇక్కడికి వచ్చినందుకు నా ప్రత్యేక ధన్యవాదాలు. అచ్చుతో అంతమయ్యే భాషను అజంతా భాష అంటారు. మన తెలుగు భాష అజంతా భాష. మన తెలుగు భాషకే సొంతమైంది పద్యము, అష్టావధాన ప్రక్రియ. అది అంతరించిపోయే దశ ఏర్పడింది. యునెస్కో వారు కొన్ని చేసిన పరిశోధనలలో అంతరించే భాషలలో మన తెలుగు భాష కూడా ఉంది అని తెలియజేశారు.
రా రా.
అది చాలా శోచనీయం. అందువల్ల ఇప్పుడు ప్రతి ఒక్కరూ కూడా తెలుగువాడు తన మాతృభాషను మర్చిపోకుండా మాతృభాష అంటే అమ్మతో సమానం. అమ్మను మనం ప్రేమించాలి, అలా అని ఇతర భాషలు మనం విస్మరించాల్సిన అవసరం లేదు. అందుకే నేను చెప్తుంటాను, ఆంగ్ల భాష అత్త వంటిది, అత్తను గౌరవిద్దాం, కానీ మన అమ్మను ప్రేమిస్తాం. మన తెలుగు భాషను పైన మక్కువ కలిగేలాగా మన పిల్లలకు చిన్నప్పటి నుంచే నేర్పించి ప్రోత్సహించి తెలుగు భాషను మాట్లాడుతూ తెలుగు భాష యొక్క సౌకుమార్యాన్ని, ఆ మాధుర్యాన్ని ఆస్వాదిస్తూ వాళ్ళకి అందించి సమాజంలో అంతరించిపోకుండా కాపాడాల్సిన బాధ్యత మన అందరి మీద ఉంది. ప్రభుత్వము ప్రోత్సహించడమే కాకుండా ప్రతి ఒక్కరూ కూడా ప్రతిన పూని తెలుగు భాషను అంతరించిపోకుండా కాపాడాల్సిన ఆవశ్యకత ఉంది. కాబట్టి మనం దయచేసి మీరందరూ భవిష్యత్తులో పిల్లలకి ప్రతి ఒక్కరికి కూడా తెలుగు భాషను నేర్పించి దాన్ని మాధుర్యాన్ని గ్రోలేలాగా వాళ్ళకి ప్రోత్సహించాలని చెప్పి నేను మనసారా కోరుకుంటున్నాను. తెలుగు భాష ఔన్నత్యం చెప్పడానికి మాటలు చాలా. ప్రపంచంలో తెలుగు భాష మాట్లాడే వాళ్ళు అత్యధికంగా ఉన్నారు. మన హిందీ తర్వాత తెలుగు భాష. సో ఆ భాష అంతరించిపోకుండా మనం కాపాడదాం, అందుకు ప్రతిన పూడుదాం, కంకణం కట్టుకుందాం. ఈ అవకాశం ఇచ్చినందుకు నేను అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు చేసుకుంటాను. జై తెలుగు తల్లి.